నేటి విశిష్టత. అమ్మ ప్రతిరోజు విశిష్టతను తెలియజేస్తారు, మరి నేటి విశిష్టత ఏంటి?
ఈ రోజున చాలా విశిష్టతలు ఉన్నట్టుగానే మనం చెప్పాలి. మొదటి మాట ఏంటంటే ఇవాళ shravana amavasya, పోలాల అమావాస్య అంటారు ఇంకోటి, అలాగే పిఠోరి అమావాస్య అని కూడా అంటారు, సోమావతి వ్రతం అని కూడా అంటారు, వృషభోత్సవం అని కూడా ఒకటి ఉంది ఇవాళ. అలాగా చాలా విషయాలు ఈ రోజున ఉన్న వాటి గురించి కొంచెం కొంచెం వివరాలన్నా, అంటే వాటి మూలమేంటి, వాటి గురించి ఏంటి అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఈ పోలా అమావాస్య అన్న విషయాన్ని తీసుకున్నట్లయితే పోలీస్ వర్గం అనేది మన కార్తీక మాసంలో వస్తుంది, అది వేరు. ఇది పోలా అమావాస్య అంటే దీనికి రెండు అర్థాలు వస్తాయి. ఒకటి ఏంటంటే పోలాల అన్న మాటలో ఒక చోట ఏమని అంటారంటే ఎద్దు అంటే తిండి తిని చాలా అక్కడ అలా కూర్చొని, అంటే విశ్రాంతిగా కూర్చొని పని చేయకుండా ఉండే విధానానికి అవకాశం ఇవ్వడం పోలా మా అంటే అర్థం అది. మామూలుగా పోలా అంటే అర్థం ఏంటంటే ఈ పోలాల అమావాస్య నాడు జనరల్గా ఆంధ్ర రాష్ట్రాల అటుపక్కన ఏమంటారంటే గోదావరి పొర్లి పొర్లు వస్తుంది అంటారు, అంటే పోలాల అన్న మాటకి. ఇంకో విధంగా ఏమంటారంటే పోలేరమ్మ గ్రామదేవతకి సంబంధించి ఈ వ్రతం చేస్తారు ఆడవాళ్ళు, అంటే ఈ యొక్క నోమనుకో వ్రతం అనుకో ఈ కార్యక్రమం చేస్తారు అని ఒకటి అంటారు. ఈ రోజున చాలామంది కథలు, అనేక రకాల కథలు, పౌరాణిక గాథలు లాంటివి రకరకాలు ఉన్నాయి. వృషభోత్సవం అని కూడా ఇందాక చెప్పాను. ఇందులో భాగం ఏంటంటే ఈ రోజున పోలాల అమావాస్య నాడు ముఖ్యంగా సంతానం కోసం, లేకపోతే సంతానానికి సంబంధించి ఇబ్బందులు పడుతున్న స్త్రీలు కానీ, సంతానవతులుగా ఆల్రెడీ సంతానం ఉండేవాళ్ళు కానీ, ప్రత్యేకంగా మగపిల్లల కోసం ఆలోచించేవాళ్ళు కానీ, లేకపోతే ప్రత్యేకంగా ఆడపిల్లల కోసం ఆలోచించేవాళ్ళు కానీ, ఆల్రెడీ ఆడపిల్లలు మగపిల్లలు ఎవరైనా సరే స్త్రీలందరికీ ఎలాగైతే మంగళగౌరి వ్రతాలు సౌభాగ్యమో ఇది సంతానాన్ని ప్రధానంగా సూచించే వ్రతంగా కూడా దీన్ని ఈ పోలాల వ్రతం అని చెప్పి చేస్తారు. ఈ రోజున ఒక కందపిలకను తీసుకొచ్చి దానికి ఒక పసుపు కొమ్ముతో ఇలా తోరణం లాంటిది కట్టి దాంట్లో మనం గౌరీదేవిని ఆవాహన చేసుకుని, సంతానలక్ష్మిని ఆవాహన చేసుకుని మొత్తానికి పూజ చేసుకొని అది స్త్రీలకి ఒక తొమ్మిది పూర్ణం బూరెలతో వాయినంలాగా దానం ఇచ్చి, అలాగే ఆ తర్వాత ఆ నాలుగు తోరాల్లో ఒకటి వాళ్ళు కట్టుకుని, ఒకటి దేవుడికి ఈ కంద పిలకకి, ఇంకొకటేమో ఇంకొక ఆ వచ్చిన పెద్ద ముత్తైదు ఎక్కువ సంతానం కలిగిన స్త్రీకి ఇచ్చి, ఇంకోటి వాళ్ళ ఇంట్లో చిన్న సంతానం ఉంటే వాళ్ళకి కట్టి ఇలాగా చేస్తారు. అసలు దీనికి సంబంధించిన కథలు కూడా రకరకాలు ఉన్నాయి. అంటే దీనికి అయితే ఆ దాంట్లో ఒక మూలం కూడా ఏంటి అంటే ఎవరైతే సన్ ఒక వ్యక్తికి ఏడుగురు కొడుకులు ఉంటే ఏడుగురు కొడుకులకి సంబంధించిన భార్యలకి అందరికీ సంతానం ఉన్నా ఆఖరి ఆమెకి సంతానం పుట్ పుట్టడము, పుట్టిన సంతానం వెంటనే ఇదైపోతూ అలా సంవత్సరాలు గడుస్తుంటే ఆమె బాధపడుతుంటే ఆమె బాధకి పోలేరమ్మ అనే దేవత నువ్వు కిందటి జన్మలో నువ్వు చేసిన కార్యక్రమాల వల్ల, అంటే అమంగళకరమైన పనులు చేయడం, లేకపోతే నువ్వు దైవ పూజలో వచ్చిన ఈ యొక్క వీటి వల్ల నీకు ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పడం, ఆ పూజా విధానాన్ని చెప్పడం, కందపిల్లకి ఎలా పూజ చేయాలో చెప్పడం, పూర్ణాలు దానం ఇవ్వడం అనేదంతా కూడా అందులో భాగం. యాక్చువల్గా అది ప్రదేశ ప్రదేశానికి కొంత కథలో వేరియేషన్స్ ఉంటాయి. పూర్ణం బూరెలే ఎందుకు వాయినాలు ఇస్తారు అన్న దానికి కూడా ప్రధానంగా తొమ్మిది బూరెలకు కారణం ఏంటంటే, పూర్ణము అంటే సంపూర్ణ గర్భం కింద, అది చిల్డ్రన్కి సంబంధించి అంటే కడుపులో ఉండే సంతానానికి పూర్ణం కింద లెక్కగా అనుకొని ఆ రకమైన, అంటే మగపిల్లలు కావాలి అనుకున్న వాళ్ళేమో దానికి ఒకలాగా, అంటే కొన్ని చోట్ల శనగపప్పు లేకపోతే బెల్లం దానంలాగా అలా అని, కొన్ని చోట్ల ఉరద్దాలని చెప్పి దానాలు ఆడపిల్లలు కావాలి అనుకున్న వాళ్ళకని, ఇలాగా ప్రదేశం ప్రదేశంలోనూ అంటే. అదే రకంగా పిఠోరి amavasya అని కూడా అంటారు. అది పిఠోరి amavasya అనేది మహారాష్ట్రలో ఇంచుమించు కథ ఇలాగే ఉంటుంది. అది కూడా అది కూడా సంతానపరమైన, అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం భాద్రపద మాసాన్ని చూసుకుంటే శ్రావణ మాసమైన భాద్రపద మాసం వర్షాలు ఎక్కువ పడే మాసం ఇది. కాబట్టి వ్యక్తులకి అనారోగ్యాలు అధికంగా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువ ఉంటుంది, రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది. కాబట్టి పోలేరమ్మ అంటే గ్రామ దేవత, ఆవిడికి సం పోలాంబ అని కూడా అంటారు, కొన్ని చోట్ల పోలేరమ్మ అని అంటారు. ఆవిడికి చేసే పూజల వల్ల ఏంటి అంటే ఆ యొక్క సంతానాన్ని జాగ్రత్తగా కాపాడమని, వాళ్ళకి ఈ వర్షాకాలంలో రోగనిరోధక శక్తిని పెంచి ఈ రకరకాల అంటువ్యాధులు రాకుండా జాగ్రత్తగా కాపాడమని, సంతానం ఆల్రెడీ ఉండేవాళ్ళు వాళ్ళ పిల్లల్ని రక్షించమని, సంతానం లేని వాళ్ళకి సంతానం కావాలని, ఈ రకంగా ఈ యొక్క పోలా amavasya అని చెప్పి కంద పిల్లకి చాలా ప్రాధాన్యత, దానికి సంబంధించి వ్రతాన్ని చేయడం అనేది మనం ఒకటి చూస్తాం. అలాగే ఈరోజు సోమవతి వ్రతం అంటే కూడా అది కూడా ఏంటంటే దాన్ని సోమవారంతో కలిపి amavasya రావడాన్ని సోమావతిని అంటారు. ముఖ్యంగా కపిల తీర్థం అలాగే చంద్రేశ్వర దేవాలయాలు అని చెప్పి ఉంటాయి అవి, వాటి ప్రదేశాల్లో ఈ సంబంధించిన పెద్దలకు సంబంధించిన ఇవన్నీ పెడతారు. ఈ పెట్టిన దానికి గయలో పెట్టిన దానికంటే కూడా ఎనిమిది రెట్ల ఫలితం వస్తుంది అంటారు. అంటే ఈ రోజున ఆ రకమైన పెద్దలకు సంబంధించిన పిండ ప్రదానాలు అలాంటివన్నీ చేస్తే అది ఇందులో ఒక ఒక ప్రధానంగా మనం చెప్తాం. అయితే వృషభోత్సవం అని చెప్పి కూడా చేస్తారు. ఎవరు మరాఠీ వాళ్ళు ఎక్కువ దీన్ని చేస్తారంటే, అది వృషభోత్సవంలో కూడా ఏంటంటే అంధకాసురుడు అనే ఒక రాక్షసుడు తపస్సు చేసి బ్రహ్మ దగ్గర నుంచి వరం తీసుకొని ఆయన దృష్టి అమ్మవారి మీద పార్వతీదేవి మీద పడితే ఆ దుష్టచింతనతో పార్వతీదేవి దగ్గరికి ఆయన వచ్చినప్పుడు అక్కడే ఉన్న నంది ఆయనతో తలపడుతుంది. తలపడినప్పుడు ఆ సమయంలో శివుడు వచ్చి మొత్తానికి ఆ రాక్షసుని సంహరించి తనకి హెల్ప్ చేయబోయింది కాబట్టి, సహాయకానికి వచ్చింది కాబట్టి ఈ నందికి ఈ నందికి ఆయన ఒక రకంగా కృతజ్ఞతాపూర్వకంగా నీకేదైనా నేను వరం ఇస్తాను అన్నప్పుడు నందేమంటుందంటే, శిలాదుడు నన్ను వృషభ రూపంలో తీసుకొచ్చిన రోజుగా ఈ యొక్క amavasya నాడు కృష్ణ బహుళ amavasya శ్రావణ మాసం అది నందికి, ఆ రోజున నన్ను అందరూ కూడా పూజించేట్టు చేస్తే బాగుంటుంది అన్నట్టుగా చెప్తుంది. కాబట్టి చాలా చోట్ల ఈ రోజున ఏం చేస్తారంటే కొన్ని చోట్ల ఏరువాక పూర్ణిమకి చేసినట్టుగా ఇక్కడ కూడా ఈ రోజున ఇవన్నీ ఉంటాయి కదా, నంది రూపంలో ఉండే ఎద్దులు, ఎద్దులకి ఆవులకి పూజలు విశేషంగా చేస్తారు. ఎలా అంటే ముందు ఏరువాకని పూర్ణిమ నుంచి జ్యేష్ఠ పూర్ణిమ నుంచి ఇప్పటిదాకా ఎద్దులు కష్టపడతాయి కాబట్టి ఈ రోజున వాటికి పని చెప్పకుండా చక్కగా వాటిని అలంకరించి వాటికి విశ్రాంతి ఇచ్చి వాటిని చక్కగా అలంకరించి వాటికి పూజాది కార్యక్రమాలు చేసి కడుపు నిండా తిండి పెట్టి, ఎందుకంటే మనం వ్యవసాయ ప్రధానమైన మన భూమి, వ్యవసాయానికి కావాల్సింది ఏంటి? వర్షాలు. వర్షాలంటే వర్షాలతో పాటు మన మన దాన్ని రక్షించవలసింది ఎవరు? మన యొక్క గ్రామదేవతలు. అంటే గ్రామదేవతలకి సంబంధించి, వర్షాలకి సంబంధించి, అలాగే వ్యవసాయానికి సంబంధించిన పండుగ ఇది. వ్యవసాయంలో ముఖ్యంగా ఎవరిది పాత్ర? ఈ యొక్క ఎద్దులు. కాబట్టి ఈ రోజున ఎద్దుల్ని పూజ చేసి ఆ వాటికి కావలసినట్టుగా, ఇప్పుడనే కాదు చాలా చోట్ల amavasya నాడు ఎద్దుల చేత ఏ పనులు చేయించకుండా వాటికి కొంచెం రెస్ట్ ఇస్తారనమాట. అలాగా ఈ రోజున ఏం చేస్తారంటే వృషభోత్సవం అని చెప్పి అన్నాం కదా, చక్కగా వాటిని టేక్ రెస్ట్ అని చెప్పేసి వాటిని చక్కగా నీట్గా రెడీ చేసి అందంగా అలంకరించి పూలతో, అది చాలా ప్రదేశాల్లో చాలా అట్టహాసంగా కూడా చేస్తారు. అలా చేయడంతో అవి ఏం చేస్తాయంటే హాయిగా విశ్రాంతి తీసుకొని కడుపు నిండా తిని, అందుకే పోలమ అంటే ఏంటంటే కడుపు నిండా తిని విశ్రాంతి తీసుకుంటున్న ఎద్దు అని అర్థం అని కూడా కొన్ని చోట్ల అందుకే చెప్తారు. అవి అలా రెస్ట్ తీసుకుని తర్వాత లేచి ఈ రోజున అవి ఆనందంగా గడుపుతాయి. అంటే గోవుల విషయం కన్నా కూడా ఎక్కువ వీటి విషయంలో ఇవాళ ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం. వీ ఇవి లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఎద్దు బొమ్మల్ని చిత్రీకరించి మట్టితో చేసైనా సరే వాటికి రంగురంగులు చేసి, అంటే అద్ది కొమ్ములు వాటన్నిటికీ వాటికి పూజాది కార్యక్రమాలు చేస్తారు. అంటే ఎలా చూసినా ఇది చాలా విశిష్టమైన రోజు, అది మన వ్యవసాయ ప్రధానమైన పంటలకి వాటన్నిటికీ. కాబట్టి ఇది చాలా విశేషమైన రోజుగానే మనం చెప్పచ్చు శ్రావణ మాసంలో ఈ శ్రావణ అమావాస్యను కూడా.
ద్వాదశ రాశి.